అచ్చులకున్న ఒత్తులను అంటే తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రూత్వం, రుత్వనా దీర్ఘం, ఏత్వం, ఏత్వనా దీర్ఘం, ఐత్వం, ఓత్వం, ఓత్వనా దీర్ఘం, ఔత్వం, సున్నా, విసర్గ. వీటిని మనము హల్లులకి అంటే కక్క గగ్గ నుంచి రౌతి వరకు వీటికి జతపరుస్తే వీటిని మనం గుణింతాలు అంటాం. గుణింతాలు ఒకటి రాసి చూపిస్తా. కాకి తలకట్టిస్తే కా, కాకు దీర్ఘమిస్తే కా, కాకి గుడిస్తే కీ, కాకు గుడి దీర్ఘమిస్తే కీ, కాకు కొమ్మిస్తే కు, కాకు కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకు రూత్వమిస్తే క్రూ, కాకు రూత్వనా దీర్ఘమిస్తే క్రూ, కాకు ఏత్వమిస్తే కే, కాకు ఏత్వనా దీర్ఘమిస్తే కే, కాకు ఐత్వమిస్తే కై, కాకు ఓత్వమిస్తే కో, కాకు ఓత్వనా దీర్ఘమిస్తే కో, కాకు ఔత్వమిస్తే కౌ, కా పక్కన సున్నా పెడితే కం, కాకు విసర్గ ఇస్తే కహ.